Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం కాఫీ ఏరడానికి అయితే వచ్చాము. ఈ కాఫీ అనేది మనకి 3 నెలలు ఉంటుంది, నవంబర్, డిసెంబర్, జనవరి. ఈ కాఫీ ఎలా ఏరుతారో మీకు చూపిస్తాను. మనకైతే కాఫీ ఏరే పద్ధతి చూపిస్తాను.
మా దగ్గర ఉన్న మొత్తం ఏరేస్తే మరి అక్కడ నడుచుకుంటూ వస్తే మా మీద ఆ మధ్యకి వస్తే కొంచెం దొరుకుతాయి. రెండు ఒడ్లు రెండు.
మనకి ఇలా పండినవి అయితే ఏరాలన్నమాట. ఇది కాయలు అయితే ఏరకూడదు.
ఏంది, పండినవి అయితేనే కొయ్యాలి అంతే కదా.
చూసారు కదా, మా గిరిజన ప్రాంతాల్లో ఇలా కాఫీ సేకరణ చేస్తారన్నమాట ఇవి.
కంచాడు బెట్ల వాళ్ళు బయట కాఫీ సేకరణ చేస్తారు.
చాలా జనాలు అయితే ఉన్నారు కానీ కనిపించరు. చెట్లు అయితే పొడవుగా ఉన్నాయి కాబట్టి మనకి పొట్టి పొట్టిగానే మనకైతే ఇదిగో ఇలా పండిన ఏరాలన్నమాట. ఈరోజు నేను కూడా వచ్చాను కాఫీ ఏరడానికి. చూసారు కదా ఎంత పొడవు చెట్లు ఉన్నాయో, అందడం కూడా చాలా కష్టంగా ఉంటాయి ఇవి, అంత హైట్ అన్నమాట.
ఇంకా ఉన్నాయా?
ఇలాంటివి పండినవే ఏరాలన్నమాట. చూపించు.
ఇలా కోయండి. నువ్వు పైకి వెళ్ళి. పండినవి కోయాలి, ఇలాంటివి ఎర్రగుండిని కోయాలి. కాయాలంటే
మనం 100 కేజీలు
నా గొప్ప నవ్వులు వస్తాయిరా.
ఈసెస్ అంతా తీసిన కాఫీ అన్నమాట ఇది. మనకి ఇంత కూడా కాదు ఇది.
అలాగే ఈ కాఫీ పళ్ళు ఆడిపించే నెక్స్ట్ వీడియో మీకు త్వరలోనే చూపిస్తాను.